పాటు స్థానిక నాయకులు బలరాం అన్న ఉన్నారు. ఇంత విషాదకర ఘటన మన పటాన్చెరులో జరగడం నిజంగా దురదృష్టకరమన్నా. పాపం బాడీలను గుర్తుపట్టలేని పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళతో పలకరించలేని పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి, వాళ్ళని మాట్లాడించలేకపోతూ ఉన్నాం. ఏం చెప్తారు ఓవరాల్గా?
ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళందరికీ న్యాయం చేయాలి. ఎందుకంటే వీళ్ళ మనుషులు ఇక్కడ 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 చూపిస్తే, కెమెరా చూపిస్తే వీళ్ళందరూ బాధితులు. వాళ్ళ అంటే వాళ్ళు చనిపోయిరా బతుకున్నారా ఏం ఏం అర్థం కాని స్థితిలో వాళ్ళంతా ఏడ్చుకుంటా కూర్చోవడం జరిగింది. అంటే వాళ్ళతో మాట్లాడడం జరిగింది ఇందాక. అంటే ఇది ఎవరి తప్పు, ఎవరిని నిందించాలి, ఎవరిని అడగాలనే వారికి అసలు ఏమి అంతుపట్టని ఇది ఒక హిస్టరీగా మిగిలిపోయింది. ఇది ఇది పటాన్చెరు నియోజకవర్గంలో ఇంత పెద్ద ప్రమాదం జరిగిందంటే చాలా అసలు చెప్ మాట్లాడడానికి కూడా మాట రా రాలేని పరిస్థితి. నేను ఒకటే కోరుతా ఉన్నాను ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా మీరు ఈ రెండు రోజుల నుంచి సహాయ సహకారాలు బాగా చేస్తూ ఉన్నారు, సంతోషమే. మీరు కోటి రూపాయలు ప్రకటిస్తా అని చెప్పారు, అదే మాట మీద కట్టుబడి ఉండి ఖచ్చితంగా వారికి తక్షణమే ఆ కోటి రూపాయలను ఇవ్వడం ఇవ్వడం ద్వారా వాళ్ళకు కొంచెమైనా మానసిక అంటే కొంచెమైనా ఓదార్చినట్టు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలు రానున్న రోజుల్లో పునరావృతం కాకుండా నిబంధనలకు విరుద్ధంగా ఏవైతే కంపెనీలు నడుస్తున్నాయో ఇకనైనా ఉక్కుపాదం మోపి వాళ్ళపైన చట్టపరమైన శిక్షను అమలు చేయాలని చెప్పేసి మీ న్యూ న్యూస్ సిక్స్టీన్ ద్వారా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు రానున్న రోజుల్లో జరగకుండా తగిన చర్యలు తీసుకున్నట్లయితేనే అందరికీ న్యాయం చేసినట్టు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే రెండు రోజుల నుంచి చూస్తూ ఉంటే అంటే చనిపోయినటువంటి వ్యక్తులు కాలిపోవడం జరిగింది. అదేవిధంగా శిథిలాల కింద ఇరుక్కోపోవడం జరిగింది. అంటే వాళ్ళని తీయడానికి గుర్తుపట్టలేని అంత స్థితిలో అంత పెద్ద ఎత్తున రియాక్టర్ వెళ్ళడం చాలా బాధ అనిపిస్తూ ఉంది.
ఈరోజు ఐదు గంటల వరకు ముప్పై ఆరు మృతదేహాలు లోపల ఉన్నాయి అని చెప్పి అధికారికంగా సమాచారం ఇస్తూ ఉన్నారు వైద్యాధికారులు. అందులో పద్నాలుగు బాడీలను ఐడెంటిఫై చేయగలిగారు కుటుంబ సభ్యులు. అంటే దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది బాడీలను ఐడెంటిఫై చేయలేకపోతూ ఉన్నారు. వాళ్ళు కాలిపోయారు, కాళ్ళు ఉంటే చెయ్యలేదు, చెయ్యి ఉంటే కాలు లేదు, వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి అని చెప్పి డిఎన్ఏ టెస్టులు ఇస్తూ ఉన్నారు. పాపం ఆ శ్రీకాకుళం నుంచి వచ్చిన ఆయన మాటలు మీరు విన్నారు కదా, ఇప్పుడు ఆయనకి ఎవరు సమాధానం చెప్పాలి చెప్పండి?
ఖచ్చితంగా అధికారులు, ఈ గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా వీళ్ళకు వెన్నుదన్నుగా ఈ ఈ టైంలో నిలబడి ఖచ్చితంగా డిఎన్ఏ టెస్టులు త్వరితగతిన చేసి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడికెళ్ళో దూర దూర ప్రాంతాలకు వెళ్ళి కుల మతాలకు అతీతంగా ఎంతోమంది ప్రాంతాలకు అతీతంగా ఎంతోమంది ఇక్కడ వచ్చి నివాసం. ఇది ఒక మినీ ఇండియా పటాన్చెరు. కానీ ఎంతోమంది దూర దూర ప్రాంతాల నుంచి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఊర్లలో ఉన్న ఉన్నటువంటి వాళ్ళ బంధువులు వాళ్ళ అందరూ కూడా ఎంతో ఆవేదన గు గురవుతూ ఉన్నారు. ఇది తెలంగాణ స్టేట్లో ఇదొక చీకటి దినంగా దీన్ని చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటాను. తక్షణమే ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఫైనల్గా ఒక విషయం గురించి మాట్లాడుకోవాలి, వేల మంది చూస్తున్నారు కాబట్టి. ఈ పటాన్చెరు నియోజకవర్గంలో ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి. పాపం యూపీ, బీహార్, ఒడిస్సా నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళని ఎనిమిది పదివేల జీతాలకే పన్నెండు పదమూడు గంటలు పని చేపించే యాజమాన్యాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ కంపెనీయే ఏదైతే పేలుడు జరిగిందో దానికి సంబంధించి ఆ యూనిట్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి కూడా చనిపోయాడు. ఆయన ఏమైనా కోట్లు పట్టుకెళ్ళగలిగాడా? ఇదే అద్దం పడుతూ ఉంది కదా.
ఖచ్చితంగా తక్కువ పేమెంట్ ఇచ్చినా కానీ వీళ్ళు దూర దూర ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి, అంటే అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి నివాసం ఉండి అదేవిధంగా తక్కువ జీతం ఇచ్చినా కానీ పనిచేయడం అంటే వాళ్ళకు అక్కడ జీవనోపాధి లేనందున ఇక్కడ వచ్చి జీవనోపాధి కోసం తక్కువ జీతం ఇచ్చినా కానీ పన్నెండు గంటలు, పద్దెనిమిది గంటలు, అంటే ఇరవై నాలుగు గంటలు కూడా చేసే పనులు అట్లా వాళ్ళ వాళ్ళతో చేయించుకుంటున్నారు. అంటే రెండు షిఫ్ట్లు చేయించుకుంటున్నారు. ఒక్కోసారి ఏమవుతుంది అంటే ఒక షిఫ్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం అనే టైంలో వాళ్ళు ఆపి ఇంకో షిఫ్ట్ కూడా వేయాలనే రకంగా అంటే పని ఒత్తిడి కల్పిస్తూ ఉన్నారు. అంటే చాలా వరకు బీద బడుగు బలహీన వర్గాల ప్రజలే ఈరోజు చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. ఆ యూనియన్లో వైస్ ప్రెసిడెంట్ పనిచేసినటువంటి వ్యక్తి ఆయన కూడా మరణించడం అనేది చాలా బాధాకరం. దీన్ని మేము చెప్పడానికి కూడా చాలా బాధ అనిపిస్తూ ఉంది. ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించి బాధితులకు, కార్మిక సోదరులకు న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ వీళ్ళందరూ చూడడం జరుగు, మీరే ఎంత విషాదకరంగా వీళ్ళందరూ ఉన్నారో ఒకసారి చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటాను.
సో అడిషనల్ కలెక్టర్ కూడా వచ్చారు, ఇక్కడ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఏదైతే గుర్తుపట్టలేని మృతదేహాలు ఉన్నాయో వాటిని ఆ పక్కన భద్రపరిచారు. అండ్ ఫైనల్గా ఒక విషయం అన్న, రెండు నెలల క్రితం ప్రేమ పెళ్లి చేసుకున్న ఒక జంట వాళ్ళు ఇదే కంపెనీలో పనిచేస్తూ అగ్నికి ఆహితయ్యి మసైపోయారు. ఆ వార్త కూడా మీరు చూసే ఉంటారు. వాళ్ళ జమ్మల మడగండ.
జమ్మల కడప జమ్మల మడుగు నుంచి పాపం వాళ్ళు ప్రేమ పెళ్లి చేసుకొని అంటే ఇంట్లో వాళ్ళకు చెప్పి అంటే ఇక్కడ ఇక్కడ పరిశ్రమలో పనిచేయడం జరిగింది. కొత్తగా పెళ్ళైంది వాళ్ళకి, సంవత్సరం కూడా అయితలేదు. వారు కూడా మరణించడం అనేది ఇద్దరు భార్యాభర్తలు ఒకటే కంపెనీలో వేయడం, ఒకటే కంపెనీలో చనిపోవడం అనేది చాలా విషాదకరం, చాలా బాధాకరం. ఇది అసలు చెప్పుకోలేని వర్ణనాతీతం ఈ బాధ అనేది సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటాను. అందరికీ న్యాయం జరగాలంటే ఖచ్చి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అందరికీ న్యాయం చేకూర్చే విధంగా ఉండాలి. ముఖ్యంగా ఇంతటి దారుణానికి పాల్పడినటువంటి ఈ కంపెనీ యాజమాన్యం పైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఆ యాజమాన్యం కూడా ఎక్స్గ్రేషియా ఖచ్చితంగా ఎవరైతే కంపెనీ యాజమాన్యం ఉన్నారో ఖచ్చితంగా శిక్షణ అమలు చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటాను.